ఓం శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మనం రుచిక వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెలలో రెండవ తేదీ శుక్రవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి ఈరోజు దిన ఫలితాల ప్రకారం వీరితో మీకు బంధం అనేది దూరం అవ్వబోతుంది అసలు ఎవరి ద్వారా మీకు ఈ యొక్క సంఘటన అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది అసలు ఎవరు మీ నుండి దూరం కాబోతున్నారు ఎటువంటి పరిణామాల వల్ల ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ సంఘటన అనేది ఎదురవబోతుంది అదేవిధంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీకు చోటు చేసుకోబోతున్నాయి దానితో పాటు ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది ఇటువంటి పూర్తి అంశాలు అన్నిటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి కాబట్టి అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసేటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు కదా అటువంటి సమస్యలతో ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో పడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశలతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువు గారు చాలా చక్కగా మనకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి ఒక పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలియజేస్తారండి చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అయితే తెలియజేస్తారు గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఎయిట్ వన్ జీరో సిక్స్ నైన్ వన్ ఫోర్ టూ ఎయిట్ టూ చాలా నమ్మకమైనటువంటి అండి అది ఏ సమస్య అయినా కావచ్చు విద్యా ఉద్యోగం వ్యాపారం ప్రేమికుల సమస్యలు భార్యాభర్తల భర్తల సమస్యలు అత్తకొడల సమస్యలు కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలు అదే విధంగా ఏ సమస్య ఉన్నా కూడా చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకైతే ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలియచేసి మనకున్నటువంటి సమస్యల చుక్కల వలన నుండి బయటపడేటువంటి ఒక మంచి మార్గాన్ని అయితే తెలియజేస్తారండి ఒక్కసారి ప్రయత్నించి చూడండి ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక రుచిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి విశాఖ నక్షత్రం నాలుగో పాదం జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రుచిక రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క రుచిక రాశి వారికి అధిపతి కుజుడు ముఖ్యంగా వీరికి ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి దాన్ని పొందేటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు అదేవిధంగా దేనినైనా సాధించగలం అనేటువంటి పట్టుదల వీరిలో ఉంటుంది ఈ యొక్క రాశివారు ఏ పనిని అయితే మొదలు పెడతారో ఆ పనిని అంతు చూడకుండా అంటే దానిలో విజయాన్ని పొందకుండా దాన్ని విడవ అటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు వీరి యొక్క స్నేహితులను వెనకంజు వేయకుండా ఆదుకుంటూ ఉంటారు వీరి యొక్క జీవితంపై ఎన్ని నిందలు ఆరోపణలు వచ్చినప్పటికీ వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగుతూ ఉంటారు ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున ఈ యొక్క రాశివారికి దిన ఫలితాలు మనం గమనించినట్లయితే మీ యొక్క శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా అయితే మీకు విశ్రాంతి అయితే చాలా అవసరమండి డబ్బు విలువ మీకు తెలియదు కానీ ఈరోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు మీ యొక్క అవసరాలకు కావలసిన మొత్తము కూడా మీకు మీ యొక్క చేతికి అందదు మీరు చేసేటువంటి సమయానుకూల సహాయమను ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది మీ యొక్క ప్రేమ వ్యవహారాలు వాటి గురించి అయితే మీరు బిగ్గరగా అరచి బయట పెట్టవలసినటువంటి అవసరమే లేదు కొంతమందికి వ్యాపారము విద్య అన్నీ కూడా అనుకూలిస్తాయి మీకు ఈరోజు మీ యొక్క కార్యాలయాల నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ యొక్క వాహనాలను అయితే జాగ్రత్తగా నలపాలి లేనిచో మీరు ప్రమాదాలకు గురి అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు అయితే ఖచ్చితమైనటువంటి జాగ్రత్తను అయితే వహించాలి ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి అయితే గురి అవలసి వస్తుంది కాబట్టి జాగ్రత్త వహించండి మీ యొక్క వైవాహిక జీవితం అనేది ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగిపోతుంది కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామితో కొంతసేపు అయినా మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమన్నా ప్లాన్ చేయండి మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి అదేవిధంగా మీరు పడేటువంటి ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు కొంత మేర ఉపశమనం కలగడానికి ఆవ నూనె ఉంటుంది కదండి ఆ నూనెలో మీ యొక్క మొహాన్ని మీ యొక్క మొఖ యొక్క ప్రతిబింబాన్ని చూసుకొని అదే ఆవ నూనెలో కొంచెం పిండిని కలిపి ఏదైనా తీపి పదార్థాన్ని తయారు చేసి పక్షులకు పెట్టండి మీ యొక్క ఆర్థిక వృద్ధి అనేది ఖచ్చితంగా మీరు మీ జీవితంలో చవి చూడవచ్చు ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే అసలు ఎవరితో మీ యొక్క బంధం అనేది దూరం కాబోతుంది ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం ఈరోజు జా జాతక ఫలితాల ప్రకారం మీకు ఎంతో ఆప్తులుగా ఉండేటువంటి ఒక వ్యక్తితో మీ మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలు కాస్త చాలా పెద్ద మనస్పర్ధలుగా మారి మీ యొక్క బంధం అనేది అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఇట్టి విషయంలో మీరు జాగ్రత్త ఖచ్చితంగా అవసరం మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు లేదంటే మీరు పనిచేసేటువంటి వాతావరణంలో ఉండేటువంటి వారు కావచ్చు లేదంటే మీకు చాలా క్లోజ్ గా ఉండేటువంటి మీ యొక్క స్నేహితులు లేదంటే మీ యొక్క ఆప్తులు ఇలా వారిలో ఎవరో ఒకరితో గొడవలు జరిగి చిన్న సమస్య కాస్త చాలా పెద్దదిగా మారి మీ యొక్క బంధం కాస్త చాలా విచ్ఛిన్నమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి మీ యొక్క బంధాలను కాపాడుకునేటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి వాటిని అదుపు చేసుకోవడం మాత్రం ఖచ్చితంగా మీ యొక్క చేతుల్లోనే ఉంటుంది ఒకవేళ వారు మీతో రూట్ గా మాట్లాడినప్పటికీ కూడా మీరు ఒకవేళ ఆవేశంలో ఉన్నప్పుడు కఠినమైనటువంటి మాటలు మాట్లాడకండి మీ యొక్క కోపం తగ్గినాక ఇద్దరూ కూడా కూర్చొని చక్కగా పరిష్కరించుకోండి మీ యొక్క సమస్య తీవ్రత అనేది తగ్గుతుంది ఒకవేళ వారు మీతో కఠినంగా ఉంటున్నారు అని మీరు కూడా కఠినంగా ఉంటే మాత్రం వారితో బంధం అనేది దూరం అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి బంధాలను కాపాడుకోవడంలో కొన్ని కొన్ని విషయాల్లో రాజీ పడడంలో కూడా అసలు తప్పే ఉండదు ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ యొక్క రాశి వ్యక్తులు అయితే ఖచ్చితంగా గమనించాలి ఇక మిగిలిన అంశాలు కనుక ఈ యొక్క రాశి వారికి మనం చూసినట్లయితే వ్యాపారస్తులకు సానుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక ఖచ్చితమైనటువంటి మీకు తగినటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు ఇది వరకు ఆ యొక్క నిర్ణయాన్ని నిర్ణయించుకోవడానికి అయితే చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు ఈ రోజు అయితే దాని పట్ల ఒక నిర్ధారణ అనేది చేయబోతున్నారు ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఉన్నారో అదేవిధంగా నూతన వ్యాపార కోసం పెట్టుబడుల కోసం ఆలోచిస్తూ ఉన్నారు వ్యాపారాన్ని విస్తరింపజేయాలి అనేటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి వారికి మీకు అయితే సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఈ యొక్క దిన ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి ఉద్యోగస్తులకు కూడా సానుకూలమైనటువంటి అంశాలు అయితే మీ యొక్క జీవితంలో చోటుకు చేసుకోబోతున్నాయి ఇదివరకు ఏవైతే సవాళ్లు మీరు ఎదుర్కొంటూ వచ్చారో వాటి అన్నిటినీ కూడా అధిగమించుకుంటారు ఈ రోజు మీ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితం అయితే ఖచ్చితంగా చూస్తారు మీ యొక్క పై అధికారుల చే ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు వ్యవసాయ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ రోజు సానుకూల అంశాలు అయితే మీ జీవితం చోటు చేసుకోబోతున్నాయి కొన్ని కొన్ని ప్రత్యేక రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు ఒక అవ మంచి అవకాశం అనేది మీ ముందుకి రాబోతుంది కళలు సాహిత్యం ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకుంటారు అలాగే మరికొంతమందికి వాటిలో మంచి విజయాన్ని పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి సానుకూల ప్రతిభాంశాలు అయితే కనిపిస్తున్నాయి మీరు రాసినటువంటి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను అయితే సాధించుకుంటారు ఇక అదేవిధంగా మీ యొక్క శారీరక సౌష్ఠత్వం కోసం క్రీడలలో సమయాన్ని అయితే గడుపుతారు ఈరోజు స్త్రీలు వలన పురుషులు పురుషుల వలన స్త్రీల యొక్క సహకారాలతో వ్యాపారాలు లాభాలు అయితే ఖచ్చితంగా గడిస్తారు దూరపు బంధువుల నుండి అనుకోనటువంటి ఒక శుభవార్త అయితే మీ ఇంతటికి సంతోషకరమైనటువంటి సంతోషభరితమైనటువంటి క్షణాలుగా తీసుకువస్తుంది ప్రేమ సానుకూల పవనాలు అయితే వికసిస్తాయండి మిమ్మల్ని చక్కగా సంధింప చేసేందుకు ప్రేమ అనేది సిద్ధంగా ఉంది ఆ యొక్క ఆనందాన్ని అనుభూతి చెందడంతో మీ యొక్క సమయాన్ని వృధా చేస్తున్నటువంటి మిత్రులకు దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో ఎదురవుతాయి కనుక మీరు మీ యొక్క జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికేటువంటి ఆనందమైనటువంటి రోజుగా ఈ రోజు మిగిలిపోతుంది ఇక అదేవిధంగా ఈ రోజు అయితే మీరు చాలా ఆశామోహితులై ఉంటారు చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి మీకు ఈ రోజు చాలా బాగా కలిసి వస్తుంది ప్రేమ స్నేహం బంధం అనేది పెరుగుతాయండి రహస్య వ్యవహారాలు మీ యొక్క ప్రతిష్టను నాశనం చేస్తాయి ఉమ్మడి వ్యాపారాలు భాగస్వామ్యాలు వీటికైతే మీరు చాలా దూరంగా ఉండండి మీరు మీకు అనుకూలంగా ఉన్నటువంటి సమయాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి లేనిచో మీరు మీ యొక్క జీవితం జీవితంలో వెనకబడిపోతారు కాబట్టి ఈ యొక్క రోజున ఇటువంటి కొన్ని ప్రతికూల కొన్ని అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి కాబట్టి మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివరాధన అయితే తప్పనిసరిగా చేసుకోండి ఆ శ్రీరామచంద్రుల వారిని సీతమ్మ దేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి హనుమాన్ చాలిసా దుర్గా చాలిస పఠించండి అదేవిధంగా మీ యొక్క శక్తి మేరకు పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు సో చూశారు కదండి ఈ యొక్క రుచిక రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కోబోతున్నారు ఎటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో ఏర్పడబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరాలు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మరిన్ని మా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే మీకు చేరుతుంది